ఇప్పుడైనా ఈఓ గారు కానీ ఏఈఓ గారు కానీ మీరు మేల్కొని మీరు పాలకా మండలి మేల్కొని చైర్మన్ టీటీడీ చైర్మన్ మీరు కూడా మేల్కొని భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటన జరగకుండా చనిపోయిన ప్రతి వ్యక్తికి టీటీడీ తరపు నుంచి పోలీసు తరపు నుంచి పాలకా మండలి తరపు నుంచి మీరు వెళ్ళి పరామర్శించండి పరామర్శించేలా చేస్తాం అలాగే ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్స్ప్రెషన్ ప్రకటిస్తారు అంతేకాకుండా క్షతగాత్రులైన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాను ఒకటే మాట ఇచ్చాను మీరు క్షమించమని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి ప్రతి ఒక్కరిని అడిగాను వారి కుటుంబ సభ్యులను అడిగాను అలాగే వారు మీరు నయమయ్యాక చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామంతే తెలియజేసిన వాళ్ళందరికీ ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఇది కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది ఎప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు ఈ విఐపి ఈ విఐపి ట్రీట్మెంట్ ఆగిపోవాలి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్ కి రావాలి ప్రతి టెంపుల్ నేను అదే కోరుకుంటా సార్ ఇప్పుడు ప్రతి టెంపుల్లో కానీ నార్త్ ఇండియాలో కానీ క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి టీటీడీ గారి సాధాలు చూస్తుంటే క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్ టీటీడీ ఇస్ ఫర్ మేనేజ్మెంట్ టిటిస్ ఎక్స్పర్ట్ ఇస్ క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే నాలుగు లక్షల మంది గరుడ సేవకు వచ్చినప్పుడు ఎప్పుడు దుర్ఘటన జరగల రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా కావాలని మూసేశారా కొంతమంది పోలీస్ శాఖలు ఉద్దేశపూర్వకంగా చేశారా దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నారు ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులు వాళ్ళ పోలీసులో కొంతమంది బాధ్యత ప్రవర్తన విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది భిన్నమైన అభిప్రాయం ఉంది నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో ఇస్ నోన్ నోన్ ఫర్ ఇట్స్ క్రౌడ్ మేనేజ్మెంట్ అలాగే ప్రత్యేకించి ఎంటైర్ నేషన్ ది ఎంటైర్ కంట్రీ ది ఎంటైర్ సనాతని బిలీవర్స్ టు ఎంటైర్ హిందూ సమాజ్ ఫ్రమ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ I profusely, my wholehearted apologies for what had happened. It is about responsibility, about TTD EO, TTD EAO, and TTD Chairman. They should have done this. They should have done elaborate arrangements, which they had done. They had done elaborate arrangements. They had done everything possible. Somewhere, the police attitude is not right in, certain, in this particular area. Even there is a concern. Had they done it on purpose? That's what even people who got wounded they had said, and there is a multiple opinions on this. That is one aspect. Here we are not trying to escape. My heartfelt, my profuse apologies to entire nation for what had happened. With both folded hands, I am saying we are extremely sorry for what had happened. We can never get back the lives, but I am. I told everybody, especially TTD board. And the governmental higher authorities to go and visit each and every person's family who had who deceased in this and say, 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 go and console them at the same time, renouncing ex gratia even for the deceased and the wounded. And I'm wholeheartedly, my profuse apologies to the entire nation for what had happened. And we're going to look into it. Honorable Chief Minister is having an inquiry on it, he's doing a review. This will be corrected, and as Vice Honourable Vice President Jagdeep Dinkarji said, it is from VIP culture too. It should become a common man culture. From a VIP specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not VIP comfort. Even in TTD, this is what I am aspiring for. This is what AP. State government will work for. People should not wait and come here and stay for, wait for two days, 48 hours, 12 hours. This practice has to go. We want to make sure in future, every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable. They have to come here safely. They have to go back safely. And that's what our aspiration, that's what our commitment is. And one more time, I'm asking, seeking apologies for the entire nation. టిటిడిలో చైర్మన్కి ఈఓకి అండ్ వన్ మీరు అడిగింది టిటిడి చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టిటిడి ఈవో గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటూ ఉన్నాను దిస్ విల్ బి కరెక్ట్ అది ఎందుకు నేను ఇలా కూర్చు మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడ్డింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం విఆర్ నాట్ రన్నింగ్ అవే విఆర్ నాట్ ఎస్కేపింగ్ యూ విల్ మేక్ షూర్ కోర్ ఇస్ రెస్పాన్సిబుల్ stern action will be taken is, it done on them. ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఈజ్ ఒక సంఘటన ఏంటంటే వాజ్ ఇట్ డన్ డన్ ఆన్ పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆ కోణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తాం నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా

ఇన్వెస్టిగేషన్ పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాను డీజీపీ గారు కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు పోలీస్ శాఖ ఉంది గారు కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు ఎంత గా ఉంది ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉందనేది అనేది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం రెస్పాన్సిబిలిటీ The problem is TTD is known for its crowd management. In all these decades, it never happened. How come only this time? This is what we are doing, with. this is what we're addressing. We're also looking at any conspiracy theory uh, angle, is there that is one aspect of it. But basically we are taking complete responsibility and for each of us, like whatever the compensation, whatever the acceleration should be given. And that, that is one part. It's not about when certain things happen. ఇట్ ఇస్ట్ ఎక్ట్ అబడ్ కాంపన్సేషన్ దట్ విల్ బి ఫాలోడ్ బట్ మోర్ దెన్ దాట్ ఈస్ వి ఆర్ ధేర్ ఇన్ యువర్ పెయిన్ కన్సర్న్ అబౌట్ ఇట్ అండ్ ఫ్రమ్ విఐపీ సెంట్రిక్ దర్శన్స్ టు ఎవరి టెంపుల్ ఇన్ ఇండియా జగదీ ఆండ్రోగల్ వైస్ ప్రెసిడెంట్స్ ఎవ్రీ టెంపుల్ షుడ్ బికమ్ ఫ్రమ్ విఐపి టోకన్స్ టు సెంట్రికక్ టు కామన్ వెల్త్ ఫోట్ థ్యాంక్ యూ